సిద్ధు నేను ప్రేమించేది కళ్యాణిని, నిన్ను కాదు అని కనిష్కకి చెప్పడంతో కనిష్క కోపంతో రగిలిపోతూ ఉంటుంది. నిన్ను నేను ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తున్నాను సిద్ధు, అంత ఈజీగా నిన్ను ఎలా వదులుకుంటాను? ఎట్టి పరిస్థితుల్లోనూ నిన్ను వదులుకోను. అవసరమైతే నువ్వు ప్రేమించిన దాన్ని చంపైనా సరే నిన్ను సొంతం చేసుకుంటాను. నా గురించి ఇంకా నీకు పూర్తిగా తెలీదు అని చెప్పి కనిష్క అనుకుంటూ ఉంటుంది. మరో పక్క ఉదయాన్నే జై ఆఫీస్కి వెళ్ళడం కోసం అని చెప్పి విశ్వ జాను ఇంటికి వస్తాడు. జాను విశ్వతో, రే విశ్వ వచ్చేసావా, వెళ్దాం పదా అని చెప్పి జై ఆఫీస్కి బయలుదేరి వెళ్తూ ఉంటుంది. ఇక అలా విశ్వ జాను ఇద్దరు ఆఫీస్కి కలిసి రావడం జై సీసీటీవీ ఫుటేజ్లో చూస్తూ ఉంటాడు. ఇదేంటి జాను వీణ్ణి వెంట పెట్టుకొని వస్తుంది, కొంప తీసి పెళ్ళేమైనా క్యాన్సిల్ అంటుందా అని చెప్పి జై కంగారు పడుతూ ఉంటాడు. జాను విశ్వ ఇద్దరు లోపలికి వచ్చిన తర్వాత జై జానుతో, ఏంటి జాను ఇలా వచ్చావు, నన్ను చూడాలనిపించిందా అని చెప్పి అంటూ ఉంటాడు. మీతో నేను ఒక విషయం మాట్లాడాలండి అని చెప్పి జాను అంటూ ఉంటే అప్పుడు జై జాను కంటే ముందుగా నేను కూడా నీతో ఒక విషయం మాట్లాడాలని చెప్పి అంటూ ఉంటాడు. సరే అయితే ఏంటో మీరు చెప్పండి అని జాను అంటూ ఉంటుంది. నేను ఒక నిర్ణయానికి వచ్చాను జాను, మనం పెళ్ళి గ్రాండ్గా కాకుండా సింపుల్గా ఏ గుడిలోనో చేసుకుంటే సరిపోతుంది కదా, లేదంటే రిజిస్ట్రేషన్ ఆఫీస్లో చేసుకున్నా పర్వాలేదు, నాకు గ్రాండ్గా జరగాలన్న పట్టింపులేమీ లేవు అని చెప్పి జై అంటూ ఉంటాడు. దాంతో జై మాటలకు జాను ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. పెళ్ళి సింపుల్గా గుడిలో చేసుకుంటే ఇంత రిచ్ అయిన మీరు అలా సింపుల్గా చేసుకుంటున్నారని మీ బంధువులు ఏమైనా అనుకుంటారేమో అని జాను అంటూ ఉంటుంది. ఇక దాంతో జై, కమాన్ జాను, వాళ్ళెవ్వరి గురించి నాకు అవసరం లేదు, నువ్వు నా భార్యగా నా ఇంట్లో అడుగు పెట్టావా లేదా అది మాత్రమే ముఖ్యం. బంధువులంటావా ఒక్క పూట భోజనం చేసి వెళ్ళిపోతే ఎవరి దారి వాళ్ళు చూసుకుంటారు, మళ్ళీ అసలు వాళ్ళు మన గురించి ఆలోచించనే ఆలోచించరు. అటువంటి వాళ్ళ గురించి మనం ఎందుకు ఆలోచించడం? అంత గ్రాండ్గా పెళ్లి చేసుకుని ఆ డబ్బులు వేస్ట్ చేసే కంటే ఎవరైనా అనాథ పిల్లలకు సాయం చేస్తే వాళ్ళ జీవితం బాగుంటుంది కదా, అందుకే నేను ఈ విధంగా అంటున్నాను. మొదటి నుండి కూడా గ్రాండ్గా పెళ్లి చేసుకోవడం నాకంత ఇష్టం లేదు అని జై అంటూ ఉంటాడు. ఇక జై మాటలు వినగానే జాను మనసు మారిపోతుంది. ఇంకా నయం పెళ్లి క్యాన్సిల్ అని నేను జై గారితో చెప్పలేదు అని జాను మనసులో అనుకుంటుంది. ఏంటి జాను ఏదో మాట్లాడాలన్నావు అని జై అంటూ ఉంటాడు. దాంతో జాను, ఏం లేదండి, పెళ్ళి ఇంకా మూడు రోజులు మాత్రమే ఉంది కదా, అందుకే షాపింగ్కి మీరు ఫ్రీగా ఉన్నప్పుడు మీతో కలిసి వెళ్దామని అడగడానికి వచ్చాను అని జాను అంటూ ఉంటుంది. ఓ షాపింగ్ గురించా, నేను ఈవినింగ్ ఫ్రీగానే ఉంటాను, మనం షాపింగ్కి వెళ్దామని జై అంటాడు. ఇక దాంతో జాను జై ఇద్దరు మాట్లాడుకునే మాటలకి విశ్వ ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటాడు. బయటకు వచ్చిన తర్వాత జానుతో విశ్వ, అసలు ఏంటి జాను నువ్వు పెళ్ళి క్యాన్సిల్ చేయడానికి వచ్చావు కదా, మరి ఆ విషయం చెప్పకుండా ఏంటేంటో మాట్లాడవేంటి అని అంటూ ఉంటే విశ్వ, నేను పెళ్ళి క్యాన్సిల్ చేయాలనుకున్నది మా నాన్న వాళ్ళు డబ్బుల కోసం పడే ఇబ్బంది చూడలేక, ఇప్పుడు జై సారే పెళ్ళి సింపుల్గా చేసుకుందాం అన్నారు కదా, అందుకే నేను కూడా నా మనసు మార్చుకున్నాను. ఆయన మా నాన్నకు బర్డెన్ కాకుండా ఎంతో బాగా ఆలోచించి అంత రిచ్ అయ్యుండి కూడా సింపుల్గా పెళ్లి చేసుకుందాం అన్నారంటే నిజంగా ఆయనది ఎంతో గొప్ప మనసు కదా విశ్వ. అందుకే ఇంత మంచి మనిషిని ఆ మాట చెప్పి బాధ పెట్టడం ఎందుకని నేను ఆ విషయమే చెప్పలేదు అని జాను విశ్వతో అంటూ ఉంటే విశ్వ లోపల ఎంతగానో బాధపడుతూ ఉంటాడు. సరే నన్ను ఇంటి దగ్గర డ్రాప్ చేసి నువ్వు వెళ్ళిపో విశ్వ అని చెప్పి జాను అంటూ ఉంటుంది. మరో పక్క విశ్వకి తన ఫ్రెండ్ ఫోన్ చేస్తాడు. రే విశ్వ, జానుకి రెండు రోజుల్లో పెళ్ళి కూడా ఫిక్స్ చేశారు, ఇప్పుడు నువ్వు ఇంకా ఏం చేస్తావురా అని అంటూ ఉంటే నేను తర్వాత మాట్లాడతానని విశ్వ అంటూ ఉంటాడు. ఇక ఇంట్లో మంచి రోజు చూసుకొని పూజ పెట్టుకుందామని చెప్పి విశ్వ వాళ్ళ అమ్మ నాన్న ఇద్దరు కూడా పంతులు గారిని ఇంటికి పిలిపిస్తారు. నెల రోజుల వరకు మంచి ముహూర్తాలు లేవని చెప్పి ఆయన అంటూ ఉంటే ఆ మాట విన్న విశ్వ, అదేంటి పంతులు గారు ముహూర్తాలు లేవంటున్నారు, రెండు రోజుల్లో మా ఫ్రెండ్కి పెళ్లి ఫిక్స్ చేశారు కదా అని అంటూ ఉంటే శాస్త్రోక్తంగా అయితే అసలు ముహూర్తాలే లేవు బాబు, పైగా మీరు పెళ్ళంటున్నారు, పెళ్ళైతే రెండు నెలల వరకు కూడా మంచి ముహూర్తాలు లేవని చెప్పి పంతులు గారు అంటూ ఉంటే విశ్వ ఒక్కసారిగా షాక్ అవుతాడు. మరి ముహూర్తాలు లేనప్పుడు జై ఎలా పెళ్లి ముహూర్తం పెట్టించాడో, ఒకవేళ ఇందులో జై కుట్ర ఏమైనా ఉందా అని చెప్పి అసలు ఆ జై క్యారెక్టర్ ఏంటో పూర్తిగా తెలుసుకోవాలని విశ్వ అనుకుంటాడు. మరోపక్క శ్రీనివాస్ బయటకు వెళ్ళి స్కూటర్ మీద ఇంటికి తిరిగి వస్తూ ఉంటాడు. ఇక అలా వచ్చేటప్పుడు పదే పదే జాను పెళ్లి గురించి ఆలోచిస్తూ డబ్బులు సమకూరుతాయా లేదా అని చెప్పి టెన్షన్ పడుతూ ఉండడంతో కళ్ళు తిరిగి స్కూటీ మీద నుండి కింద పడిపోతాడు. ఇక శ్రీనివాస్కి చిన్న చిన్న గాయాలు అవుతూ ఉంటాయి. అటువైపుగా వెళ్తున్న సిద్ధు శ్రీనివాస్ని కాపాడుతాడు. సార్ మీకేం కాలేదు కదా అని సిద్ధు అంటూ ఉంటే, ఏం కాలేదు బాబు, ఏదో టెన్షన్లో ఉండి బండి నడిపేసరికి అలా కింద పడిపోయానని శ్రీనివాస్ అంటూ ఉంటాడు. సిద్ధు శ్రీనివాస్ని కాపాడి ఇంటికి తీసుకొని వస్తాడు.
ఇదే బాబు మా ఇల్లు అని శ్రీనివాస్ అంటూ ఉంటే, లక్ష్మక్క వాళ్ళది కూడా ఈ ఇల్లే కదా, లక్ష్మక్క మీకేమవుతారు అని సిద్ధు అంటూ ఉంటాడు. అది నా భార్య బాబు, మీకు లక్ష్మి తెలుసా అని శ్రీనివాస్ అంటూ ఉంటే చాలా బాగా తెలుసండి అని చెప్పి సిద్ధు అంటూ ఉంటాడు. సరే అయితే ఒకసారి లోపలికి రా బాబు అని చెప్పి శ్రీనివాస్ సిద్ధుని తీసుకొని లోపలికి వస్తాడు. శ్రీనివాస్ వంటి మీద ఉన్న గాయాలను చూడగానే లక్ష్మి కంగారు పడుతూ ఉంటుంది. ఏమైందండి అని చెప్పి అంటూ ఉంటే, ఏం లేదులే లక్ష్మి, స్కూటీ మీద నుండి పడిపోయాను, చిన్న చిన్న దెబ్బలు తగిలాయి అంతే అని అంటూ ఉంటే, చేతికి ఇంత పెద్ద గాయం అయితే చిన్న దెబ్బలని అంటారేంటండి, అసలే రెండు రోజుల్లో అమ్మాయి పెళ్ళుంది అని లక్ష్మి టెన్షన్ పడుతూ వెనకాల వచ్చిన సిద్ధుని చూడగానే, బాబు సిద్ధు నువ్వా, సారీ, ఆయనకు దెబ్బలు తగిలే అన్న టెన్షన్లో నువ్వు వచ్చిన విషయం గమనించలేదు అని అంటూ ఉంటుంది. రా కూర్చో సిద్ధు అని లక్ష్మి సిద్ధుని కూర్చోమంటుంది. సమయానికి సిద్ధునే నన్ను కాపాడాడు లక్ష్మి అని చెప్పి శ్రీనివాస్ అంటూ ఉంటే, బాబు సిద్ధు, మేము నీకు ప్రతిసారి కూడా రుణపడుతూనే ఉన్నాము, ఏదో ఒక విషయంలో నువ్వు మాకు సాయం చేస్తూనే ఉన్నావు, నీ మేలు ఈ జన్మలో మర్చిపోలేము అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే, అదేంటక్కా నన్ను నీ తమ్ముణ్ణని అనుకుంటావు కదా, మరి అలా వేరు చేసి మాట్లాడతావేంటని సిద్ధు అంటూ ఉంటాడు. ఇక ఇంతలో హరీష్ కిందికి వస్తాడు. అమ్మా నా వాచ్ కనిపించిందా అని చెప్పి హరీష్ లక్ష్మిని అడుగుతూ కిందికి రావడంతో అక్కడ హరీష్ని చూడగానే సిద్ధు ఒక్కసారిగా షాక్ అవుతాడు. నువ్వా, నువ్వేంటిక్కడ అని సిద్ధు హరీష్ మీద మండిపడుతూ ఉంటాడు. బావగారు ఇది మా ఇల్లే అని చెప్పి హరీష్ అంటూ ఉంటే సిద్ధు ఒక్కసారిగా లేచి నిలబడతాడు. ఏమైంది బాబు, వాడు ఏదైనా తప్పు చేశాడా? అయినా వాడేంటి నిన్ను బావ అంటున్నాడు ఎందుకు అని చెప్పి, ఒరే హరీష్ నీకు సిద్ధు ముందే తెలుసా అని లక్ష్మి అడుగుతూ ఉంటుంది. దాంతో హరీష్, అమ్మ సిద్ధు మరెవరో కాదమ్మా, కీర్తి వాళ్ళ అన్నయ్య అని చెప్పి హరీష్ అంటూ ఉంటాడు. ఇక దాంతో లక్ష్మి శ్రీనివాస్ ఇద్దరు ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటారు. ఇంతలో తులసి కూడా బయట నుండి ఇంటికి వస్తూ ఉంటుంది. తులసి ఇంట్లోకి రాగానే అక్కడ నిలబడి ఉన్న సిద్ధుని చూసి చెడమడ తిట్టేస్తూ, ఏయ్ నీకు అసలు బుద్ధుందా? ఇన్ని రోజులు బస్ స్టాప్లో నా వెంట పడ్డావు, ఇప్పుడు నా అడ్రస్ తెలుసుకొని డైరెక్ట్గా ఇంటికి కూడా వచ్చేసావా అని చెప్పి తులసి సిద్ధు మీద మండిపడుతూ ఉంటే అప్పుడు లక్ష్మి తులసితో, అమ్మ తులసి ఏమైందమ్మా, ఎందుకు ఆ బాబు మీద ఇప్పుడు అలా అరుస్తున్నావో?
అతని పేరు సిద్ధు, నా తమ్ముడని చెబుతూ ఉంటాను కదా, అతనే ఇతను. అదీ కాకుండా అతను కీర్తి వాళ్ళ అన్నయ్యట. ఈరోజే నాకు కూడా ఆ విషయం తెలిసింది అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే తులసి సిద్ధుని చూసి ఒక్కసారిగా షాక్ అవుతూ, సారీ అండి, నేను మీతో తప్పుగా మాట్లాడాను. నేను అన్న మాటలు మనసులో పెట్టుకోకండి. నేను చూసిన ప్రతిసారి ఎవరో ఒకరితో మీరు గొడవ పడుతూ ఉండడం చూసి మిమ్మల్ని రౌడీ అనుకున్నాను అని చెప్పి తులసి అంటూ ఉంటే ఇక తులసి పేరు కళ్యాణి కాదని తులసి అని తెలుసుకొని, తులసి తనకి మర్దలవుతుందని తెలుసుకొని సిద్ధు షాక్ అవుతూ ఉంటాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్ తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి.